తీసుకున్న ఈ ఆడిట్ రిపోర్ట్లో గ్రామ పంచాయతీ ద్వారా విడుదలైన నిధులు, అంటే కరెంటు ఛార్జీల నిధుల కోసం అని చెప్పేసి ఈ నిధి విడుదలైంది. దీన్ని ఎలా ఖర్చు చేశారు అనే విషయంలో కూడా అవినీతి జరిగిందని ఆడిట్ రిపోర్ట్లో తెలియపరచబడింది. ఎలా తెలియపరచబడింది అంటే, ఇక్కడ ఆరు లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ నుంచి విద్యుత్ ఛార్జీల కోసం ఆ ఖర్చు వాళ్ళు ఆరు లక్షల రూపాయలుగా చూపించారు. కానీ ఈ ఆరు లక్షల రూపాయలు విద్యుత్ ఛార్జీల కింద జమ అయినట్లుగా దాని డిమాండ్ నోటీసులు కానీ దాని యొక్క రసీదులు కానీ ఆడిట్కి సబ్మిట్ చేయకుండానే ఆరు లక్షల రూపాయలు ఖర్చుగా చూపించారు. అంటే ఎక్కడ కూడా ఖర్చుల వివరాలు వివరంగా రసీదులతో సహా సమర్పించబడలేదు. కాబట్టి ఇక్కడ ఆరు లక్షల రూపాయల్లో విద్యుత్ ఛార్జీల కింద బకాయిల కింద ఎంత చెల్లించారు అనే విషయం స్పష్టంగా లేనందున ఇది ఒక అవినీతిగా అక్రమంగా ఆడిట్ రిపోర్ట్లో పొందుపరచబడి ఉన్నది. సాధారణంగా నిధులు విడుదలైన తర్వాత ఖర్చుల వివరాలను పంచాయతీ గ్రామ పంచాయతీ విస్తరణాధికారి గారికి ఆ ఖర్చుల వివరాలను సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. అది రూల్ కూడా. అలా సమర్పించకుండానే వారు గ్రామ పంచాయతీ నుంచి విడుదలైన నిధులను ఖర్చులు జమ కింద లేకుండా డైరెక్ట్గా వాళ్ళు అమౌంట్ని సబ్మిట్ చేయ చేశారు. సాధారణంగా జమా ఖర్చుల వివరాలను విస్తరణాధికారి సంతకం చేసిన తర్వాత మాత్రమే వీళ్ళు నిధి ఖర్చుల వివరాలు. కానీ మనకి ఏదైతే ఇందాక చూపించిన ఆడిట్ రిపోర్ట్లో విద్యుత్ ఛార్జీలకు సంబంధించిన ఆరు లక్షల రూపాయల వ్యయం వ్యయం ఖర్చులు వివరాలు ఉన్నాయో ఇవి ఏవి కూడా మన గ్రామ ప గ్రామాభివృద్ధి శాఖ విస్తరణాధికారి సంతకం లేకుండానే ఖర్చులను వారు చూపించారు. ఇది ఆడిట్ రిపోర్ట్లో ఒక అవినీతి, ఒక ఎలిగేషన్గా ఈ రిపోర్ట్లో చూపించబడి ఉన్నది. రిజిస్ట్రేషను, గ్రంథాలయపు పన్ను చెల్లింపు రిజిస్టరు, అడ్వాన్సులు మరియు డిపాజిట్ల రిజిస్టరు, ఎన్ని రిజిస్టర్లు మెయింటైన్ చేయాలి వీళ్ళు మెయింటైన్ చేయాలి. Suits register, grants register, stock register, advertisement tax record, tax register, పెట్టుబడుల రిజిస్టరు, సాధారణంగా గ్రామ పంచాయతీల్లో ఆడిట్ రిపోర్టుల్లో దొరికే సమస్యల వివరాలు, అబ్జెక్షన్స్ ఎలా ఉంటాయనే దానికి ఇంకొక ఉదాహరణ మనం చూద్దాం. సాధారణంగా గ్రామ పంచాయతీలో ప్రతి పనికి రిజిస్టర్లు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన ఈ ఆడిట్ రిపోర్టు అబ్జెక్షన్లో ఈ పలానా గ్రామ పంచాయతీలో రిజిస్టర్స్ మెయింటైన్ చేయని కారణంగా దీని దీన్ని గ్రామ పంచాయతీలో అబ్జెక్షన్గా ఆడిట్ రిపోర్ట్లో పేర్కొ పేర్కొనడం జరిగింది. మనం చూస్తే గ్రామ పంచాయతీలో సాధారణంగా ఎలాంటి రిజిస్టర్లు మెయింటైన్ చేయాలనే దాని వివరాలు ఇక్కడ ఇచ్చి ఉన్నారు. వాటిని ఒకసారి చూద్దాం. ఒకటి చిట్టా రిజిస్టర్, రెండు ద్రవ్య విలువ తెలుపు రిజిస్టర్, రెండు మూడు రిజిస్టర్ గ్రంథాలయం పన్నుల చెల్లింపు రిజిస్టర్, నాలుగు అడ్వాన్సులు మరియు డిపాజిట్ల రిజిస్టర్, ఐదు సూట్స్ రిజిస్టర్, ఆరు గ్రాంట్స్ రిజిస్టర్, ఏడు స్టాక్ రిజిస్టర్, ఎనిమిది మిస్లేనియస్ డిమాండ్ రిజిస్టర్, పది అడ్వర్టైజ్మెంట్ అండ్ ట్యాక్స్ రిజిస్టర్, పది పెట్టుబడుల రిజిస్టర్, టూల్స్ మరియు ప్లాంట్ల రిజిస్టర్, పదకొండు ఆదాయ వనరుల రిజిస్టర్, పన్నెండు పోరంబోకు స్థలాల రిజిస్టర్, పదమూడు ఫలదాయ వనరుల రిజిస్టర్. ఈ విధంగా ఈ పదమూడు రకాల రిజిస్టర్లని ఒక గ్రామ పంచాయతీలో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి గ్రామ పంచాయతీలో ఆడిట్ రిపోర్ట్ అనేది మనకు దొరుకుతుంది అవైలబుల్గా. ఈ ఆడిట్ రిపోర్ట్లో మనం చూసిన విధంగా రెండు ఉదాహరణలు చూసాం. విద్యుత్ ఛార్జీల బకాయిల చెల్లింపులో జరిగిన అవత అవకతవకలను చూసాము. ఇంకొకటి రిజిస్టర్స్ సరిగ్గా సక్రమంగా మెయింటైన్ చేయకూడదు చేయని కారణాన్ని కూడా మనము ఈ ఆడిట్ రిపోర్ట్లో చూసాం. ఈ విధంగా ఆడిట్ రిపోర్ట్లో గ్రామ పంచాయతీలో జరిగే ప్రతి అవినీతిని, ప్రతి అవకతవకల్ని ఈ విధంగా రిపోర్ట్ ద్వారా మనకి అవైలబుల్గా ఉంటుంది. గ్రామ గ్రామ పంచాయతీ అధికారి దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత జాగ్రత్తగా మనం ఈ ఆడిట్ రిపోర్ట్ను పరిశీలిస్తే కనుక ఇలాంటి వివ వివరాలను, ఇలాంటి అబ్జెక్షన్స్ను మనం తీసుకొని ఆ గ్రామ పంచాయతీలో ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా రాశారు. ఇక్కడ అబ్జెక్షన్ కూడా చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా ఇక్కడ ఉదహరిస్తారు. దీనికి గల కారణాలు ఇక్కడ ఈ రిపోర్ట్లో ఈ ఈ రిపోర్ట్లో ఇది ఎందుకు పెట్టాము అనే దానికి కూడా ఇక్కడ పూర్తి వివరాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా కనుక మనం ఆడిట్ రిపోర్ట్ని చక్కగా చదివి అర్థం చేసుకొని గ్రామ పంచాయతీలో జరిగే అవక అవకతవకల్ని మనం కనుక తెలుసుకోగలిగితే ఆ గ్రామ పంచాయతీలో జరిగే ప్రతి అవకతవకల్ని, అవినీతిని మనం జిల్లా పంచాయతీరాజ్ అధికారి గారికి మనం ఫిర్యాదు చేసి దాని ద్వారా గ్రామ పంచాయతీలో జరిగిన జరుగుతున్న అవినీతి అక్రమాలను మనం వెలికితీసి మన గ్రామాభివృద్ధికి మనం తోడ్పడవచ్చు. Thank you.